బా మెంటల్, ఇప్పటిదాకా బానే ఉన్నావుగా, ఇప్పుడేమైంది? ఎందుకు అలా తోసేసావు? అసలు నువ్వు నా రూమ్లోకి ఎలా వచ్చావు? నీ మనసులోనే ఉన్నవాడిని నీ రూమ్లోకి రాలేనా? అర్ధరాత్రి ఒక పెళ్లి కావాల్సిన ఆడపిల్ల గదిలోకి వచ్చింది కాక ఏంటి పిచ్చివాగుడు? పిచ్చే జాను, నువ్వంటే పడి చచ్చిపోతున్నా నీకోసం, తెలియట్లేదా? ఆపు నీ పిచ్చివాగుడు, ముందుక్కడ నుండి బయటకెళ్ళు, ఎవరూ చూడకముందే. అండ్ ఇంకోసారి ఇలాంటి పనులు చేయకు, నాకు ఆల్రెడీ పెళ్ళి ఫిక్స్ అయింది. ఆ మాట వినగానే ఆర్యన్ కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. ఒళ్ళంతా కోపంతో అదురుతుంది. బెడ్ లైట్ వెలుతురులో కూడా ఆర్యన్ కళ్ళు చింతనిప్పుల్లా ఎర్రగా మారడం స్పష్టంగా మిథునకి కనపడుతుంది. ఆర్యన్ని అలా చూసి భయంతో నిలువు గుడ్లేసుకుని చూస్తూ ఉంటుంది. మిథుకి దగ్గరగా వచ్చి ఒక చేత్తో మిథున మొహాన్ని పట్టుకుని కళ్ళల్లోకి చూస్తూ అగ్రెసివ్గా ఏం మాట్లాడుతున్నావు జాను అంటాడు. మిథునకి భయంతో నోట్లో నుండి మాటలు రావట్లేదు. మళ్ళీ గట్టిగా జాను మాట్లాడు అంటాడు. ఇప్పుడు పెళ్లి గురించి చెప్తే ఏమంటాడో అని మనసులో అనుకుని పైకి అది ఊరికే అన్నా, అయినా ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాలిగా అంటుంది. అప్పుడు కొంచెం కూలై మిథుని వదిలి ప్లీజ్ జాను, నువ్వు సరదా కూడా అలా మాట్లాడకు, నేను తట్టుకోలేను. You are my only, if anyone come between us I won't leave them easily. వాళ్ళని చంపేస్తాను లేదా నేను చేస్తాను. సరే ఇక నేను బయలుదేరుతాను అని రెండు అడుగులు ముందుకేసి ఆగిపోతాడు ఆర్యన్. వెంటనే వెనక్కి వచ్చి ఫాస్ట్ ఫోర్స్గా మిథుని హగ్ చేసుకుని మిథు చెవుల్లో చిన్నగా baby already you are my my wife, నేను ఫిక్స్ అయిపోయా, నువ్వు కూడా ఫిక్స్ అయిపో అని మిథుని వదిలి వెళ్ళిపోతాడు. ఆర్యన్ వెళ్ళిన తర్వాత బాటిల్లో ఉన్న నీళ్ళన్నీ గటగటా తాగేసి వంటికి పట్టిన చెమటలు తుడుచుకుని బెడ్ మీద కూర్చుని ఆర్యన్ ప్రవర్తన మాటలు తలుచుకుంటూ కూర్చుంటుంది. మాట వరుసకి పెళ్ళంటేనే రియాక్షన్ ఇలా ఉంది. పెళ్ళి నిజంగా జరగబోతుందని తెలిస్తే ఆర్యన్ ఏం చేస్తాడో అని భయం పట్టుకుంది మిథునకి. ఎంత ఆలోచించినా ఏం చేయాలో అర్థం కాక ఆ ఆలోచనతోనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంటుంది. ఆర్యన్ పొద్దున్నే ఫ్లైట్కి బయలుదేరుతాడు. ఇంటికెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుని ఆఫీస్కి వెళ్తాడు. ఆర్యన్ కార్ దిగి స్టైల్గా గ్లాసెస్ తీసి నవ్వుతూ హుందాగా నడుస్తూ ఉంటే వెనక సిద్ధు ఆర్యన్ని చూసి నవ్వుకుంటూ నడుస్తూ ఉన్నాడు. ఆర్యన్ స్టాఫ్ విష్ చేస్తుంటే అందరినీ నవ్వుతూ చూసి తన క్యాబిన్కి వెళ్తాడు. ఆర్యన్ని అలా చూసి జెంట్స్ అంతా షాక్ అయితే అమ్మాయిలంతా మెస్మరైజ్ అయిపోయి ఆర్యన్ వెళ్ళిన వైపే చూస్తూ ట్రాన్స్లో ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగిపోయారు. అమ్మాయిలు వాళ్ళలో వాళ్ళు మాటలు స్టార్ట్ చేస్తారు. అమ్మాయి వన్, ఇది నిజం కల కన్నామా?
కలలాంటి నిజం. అమ్మో, ఆర్యన్ సార్ నవ్వుతుంటే గుండె జారి గల్లంత అయిందే. కోపంగా ఉంటేనే మన్మధుడిలా కనిపించేవాడు, ఇప్పుడు నవ్వుతూ మతి పోగొట్టేస్తున్నాడు. సౌమ్య, వావ్, సార్ నవ్వుతుంటే రక్ష నక్షత్రాలు రాలి పడుతున్నట్టున్నాయి, జలపాతం దూకుతున్నట్టుంది. రమ్య, ఆపవే, ఏంటి నీ గోల? సౌమ్య, సార్ అసలు నవ్వనే నవ్వరన్నావు, మరి ఇప్పుడు చూసావా? రమ్య, ఏమోనే బాబు, నాకు అదే షాకింగ్గా ఉంది. ప్యూన్ వచ్చి మీ అందరూ పని మానేసి ఇలా కబుర్లు చెప్పండి, సిద్ధు సార్ వచ్చి వాయిస్తారు అనగానే అందరూ సైలెంట్గా ఎవరి సీట్లోకి వాళ్ళు వచ్చేస్తారు. సీట్లో కూర్చుని కూల్గా వర్క్ చేసుకుంటున్న ఆర్యన్ని చూసి సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఫోన్ తీసి ఆర్యన్ వాళ్ళ అమ్మ మంజుల గారికి వీడియో కాల్ చేస్తాడు. ఆవిడ లిఫ్ట్ చేసేసరికి ఫోన్లో నవ్వుతూ మాట్లాడుతున్న ఆర్యన్ కనిపిస్తాడు. ఆర్యన్ని సంతోషంగా చూడడంతోనే మంజులకి ఆనందంతో కళ్ళలో నీళ్లు వస్తాయి. అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఆవిడ అలాగే కదలకుండా నుంచుని మరీ చూడడం గమనించిన మంజుల భర్త ఆర్యన్ ఫాదర్ విజయేంద్రవర్మ దగ్గరకు వచ్చి చూస్తాడు. ఫోన్లో నవ్వుతున్న ఆర్యన్ని చూడగానే ఆయన మొహం వెలిగిపోతుంది. సిద్ధు ఆర్యన్ పిలవడంతో సిద్ధు ఫోన్ కట్ చేసి ఆర్యన్ దగ్గరికి వెళ్తాడు. రాత్రి లేటుగా పడుకోవడంతో పొద్దున్నే లేటుగా లెగిస్తుంది మిథున. ఫ్రెష్ అయి బయటకు వస్తుంది. పాప, మీరు ఈరోజు ఇంకా వెళ్ళలేదు? హా అమ్మ, మీ అత్తగారు వాళ్ళు వస్తానన్నారు, అందుకే వెళ్ళలేదు. సరే, వాళ్ళు వచ్చే టైం అయింది, టిఫిన్ రెడీ చేసి రెడీ అవ్వు పో. సరే పప్ప. జై వాళ్ళ అమ్మ అరుణాదేవి గారు వాళ్ళ అమ్మ సుగుణమ్మ గారిని, లేఖని, ఇంకొంతమంది ఆడవాళ్ళని వెంట పెట్టుకుని వస్తుంది. రండి వదిన గారు, కూర్చోండి అని అందరికీ మర్యాదలు చేస్తుంది లత. ఈవిడ మా అమ్మగారు సుగుణమ్మ. నమస్కారం అండి అని లత నవీన్ ఇద్దరు నమస్కారం చేస్తారు. అమ్మ, వీళ్ళు అమ్మాయి వాళ్ళ నాన్న లత నవీన్ అని పరిచయం చేస్తుంది. అందరూ మాట్లాడుతూ ఉంటారు. సుగుణమ్మ గారు ఇల్లంతా చూస్తుండగా ఒక ఫోటో మీద ఆవిడ చూపు నిలిచిపోతుంది. ఆ అమ్మాయి అని అడుగుతుంది. మా అమ్మాయి పేరు మిథున, మీ మనవడికి కాబోయే భార్య. ఆమె కంగారుగా అరుణ వంక చూస్తుంది. అరుణ వాళ్ళ అమ్మ చేయి పట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్న మిథున ఫొటోస్ దగ్గరికి తీసుకొచ్చి, చూడమ్మా, ఇవన్నీ అమ్మాయి ఫోటోలే, చిన్నప్పటి నుండి ఇప్పటిదాకా చాలా బాగుంది కదా, రియల్గా ఫోటో కంటే ఇంకా బాగుంటుంది, ఇప్పుడు నువ్వే చూస్తావుగా. అప్పుడే మిథున వస్తుంది. రామ్మ, ఈవిడ మా అమ్మగారు, జై వల్ల అమ్మమ్మ. మిథున ఆవిడ కాళ్ళకి నమస్కరిస్తుంది. వచ్చిన వాళ్ళందరూ అమ్మాయి బంగారు బొమ్మలా ఉంది, జైకి తగ్గ జోడి అని మెచ్చుకుంటారు. లేక మన ఇంటి ఆచారం ప్రకారం అమ్మాయికి ఇవ్వాల్సిన నగలన్నీ తీసుకెళ్ళి ఇవ్వు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి? మా ఇంటి ఆచారం అది, తీసుకో అని మిథున ఒళ్ళో పెడుతుంది లేక. అందరూ బొట్టు పెట్టి అక్షింతలేసి అమ్మాయిని ఆశీర్వదిస్తారు. అన్నయ్య గారు, రేపటి నుండి మేము పసుపు దంచి పెళ్లి పనులు చేసుకుంటున్నాం. నాలుగు రోజుల్లో అబ్బాయిని పెళ్లి కొడుకుని చేయబోతున్నాం. అబ్బాయిని పెళ్లి కొడుకుని చేశాక అమ్మాయి కూడా పెళ్లి కూతుర్ని చేయాలి.
అలాగేనమ్మా మరి. అన్నయ్య గారు మీరేమీ టెన్షన్ పడకుండా పెళ్ళి ఏర్పాట్లు అన్నీ కూడా మేమే చేసుకుంటాం. పెళ్ళి ఇక్కడే మన ఫ్యామిలీ మెంబర్స్ మనకు బాగా దగ్గర వాళ్ళ వరకు పిలుచుకుందాం. పెళ్ళైన వెంటనే అమ్మాయిని తీసుకెళ్ళి ఇంట్లో పూజ వ్రతం జరిపించి మరుసటి రోజు సాయంత్రం వాళ్ళిద్దరినీ హనీమూన్కి పంపిద్దాం అనుకుంటున్నాం. వాళ్ళు హనీమూన్ నుండి రాగానే గ్రాండ్గా అందరినీ పిలిచి రిసెప్షన్ ఏర్పాటు చేస్తాం. మంచిదమ్మా. మిథున జై గురించి అడగాల వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. మిథున అలా ఉండడం చూసి లేఖ, ఏంటి వదిన ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నావు? అది జై ఓ అన్నయ్య గురించి అడగడానికి అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పెళ్లి కొడుకుని చేసుకోబోయే ముందు రోజు చేస్తాడు. మిథున నవ్వి తలదించుకుంటుంది. అందరూ జై గురించి సిగ్గుపడుతుంది అనుకుంటారు. మిథునకి కంగారుగా భయంగా ఉంది. పెళ్లి గురించి తెలిస్తే ఆర్యన్ ఏం చేస్తాడో, ఆర్యన్ గురించి తెలిస్తే జై ఏమంటాడో అని మనసులోనే మదన పడుతుంది. కాసేపు పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడి అరుణ్ గారు అందరినీ తీసుకుని వెళ్ళిపోతారు. ఆర్యన్ ఆఫీస్ వర్క్లో బిజీ బిజీగా గడుపుతూ ఉంటాడు. మిథున ఏం జరుగుతుందో అని ఎవరితో చెప్పలేక టెన్షన్ పడుతూ ఉంటుంది. జై మిథున తొందరలో తన భార్య కాబోతుందన్న సంతోషంలో తొందర తొందరగా పని కంప్లీట్ చేసుకుని యుఎస్ నుండి తిరిగి డైరెక్ట్గా మిథున దగ్గరికే వస్తాడు. బాబు జై, లోపలికి రా, ఇప్పుడేనా రావటం? అవునత్తయ్య, మిథు పైన ఉంది బాబు, కూర్చోండి పిలుస్తాను. పర్లేదు అత్తయ్య, నేనే వెళ్తాను అని మిథున దగ్గరికి వస్తాడు. మిథు డాబా మీద నుంచుని చుట్టూ ఉన్న చెట్లని చూస్తూ నుంచుంటుంది. వెనక నుండి జై మీద చేయి వేయగానే ఉలికిపడి వెనక్కి తిరుగుతుంది. జై మిథున భయపడ్డం చూసి నవ్వుతూ ఉంటాడు. జై, మీరా, ఎప్పుడొచ్చారు? ఇప్పుడే వచ్చాను. మనిషి వచ్చింది కూడా తెలియనంత డీప్గా ఏం ఆలోచిస్తున్నావు? ఏమీ లేదు, ఊరికే చుట్టూ చూస్తూ ఉన్నాను. మిథు, నాకు అర్థమైంది నువ్వెందుకు టెన్షన్ అవుతున్నావు, ప్లీజ్ చెప్పు ఏమైంది అని చేపట్టుకుంటాడు. అది పెళ్ళి తర్వాత అమ్మని అప్పని వదిలి రావాలి కదా, అందుకే కొంచెం. ఓ అదా, చూడు మిథు, నువ్వు ఏమాత్రం వరి అవ్వకు, నేను చూడలేను. నీకు వాళ్ళని ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు చెప్పు, తీసుకొస్తాను, ఓకేనా? కొంచెం నవ్వు నా కోసం, నేను చూడాలని ఇంటికి కూడా వెళ్ళకుండా ఇక్కడికే వచ్చా డైరెక్ట్గా. మిథు నవ్వుతుంది. అమ్మయ్య, ఇప్పుడు హ్యాపీగా ఉంది నాకు. నువ్వు ఎప్పుడు ఇలా నవ్వుతూనే ఉండాలి, అర్థమైందా? అర్థమైందని తల ఊపుతుంది. సరే మిథు, నేను బయలుదేరుతాను. ఇప్పుడే వచ్చారు, అప్పుడే వెళ్తావా? హా, తప్పదు వెళ్ళాలి. రేపే నన్ను పెళ్లి కొడుకుని చేస్తారట. పెళ్లి కొడుకుని చేస్తే ఇక పెళ్లి వరకు బయట తిరగడం కుదరదు. అందుకే ఒకసారి నిన్ను చూడాలని ఇలా వచ్చా. ఇక ఓన్లీ ఫైవ్ డేస్ అంతే, నువ్వు ఎప్పటికీ నాతోనే ఉంటావు. Do you know how excited am? ఆకాశాన్ని అందుకున్నంత సంబరంగా ఉంది తెలుసా? మిథునకి జై మాటలు వింటే చాలా కంగారుగా ఉంది. అది కనపడకుండా స్మైల్ చేస్తుంది. ఓకే మిథు బాయ్ అని వెళ్ళిపోతాడు జై. మిథున అక్కడి నుంచి అక్కడే నుంచుని ఆర్యన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తుందో తనకే అర్థం కావట్లేదు. ఆర్యన్ వర్క్ చేసుకుంటూ ఉంటే ఎవరో తనను పదే పదే పిలుస్తూ ఉన్నట్టు తలుచుకున్నట్టు అనిపిస్తుంది. వెంటనే మిథున గుర్తొచ్చి చాలా డిస్టర్బ్డ్గా అయిపోతాడు. వెంటనే ఫోన్ తీసి మిథునకి డయల్ చేస్తాడు. ఫోన్ మోగుతున్న సౌండ్కి ఆలోచనల నుండి బయటకు వచ్చి ఫోన్ చూస్తుంది మిథున. ఏదో కొత్త నంబర్, ఎవరై ఉంటారు అనుకుంటూ చుట్టూ చూ చూస్తూ ఉంటుంది. ఈలోపు కాల్ కట్ అయిపోతుంది. ఫోన్ ఎత్తలేదని ఆర్యన్కి చిరాకు వస్తుంది. మళ్ళీ డయల్ చేస్తాడు. ఈసారి లిఫ్ట్ చేస్తుంది. హలో, ఫోన్ తీయకుండా ఏం చేస్తున్నావు ఇంతసేపు అంటాడు విసుగ్గా. మిథున హలో కూడా అనకుండా ఎవరో కూడా చెప్పకుండా ఇలా విసుక్కుంటుంది ఎవరో అని సీరియస్గా ఎవరు అంటుంది. నీ మొగుణ్ణి. ఆర్యన్ మొగుడు అనగానే తన పేరు చెప్పినందుకు ఆర్యన్కి కోపం పోయి ఆ ప్లేస్లో నవ్వు వస్తుంది. ప్రేమగా హా జాను, it's me, చాలా కరెక్ట్గా చెప్పావు, లవ్ you baby. నీకు నా ఫోన్ నెంబర్ ఎలా తెలుసు? జాను ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడగకుండా ఏంటా స్టూపిడ్ క్వశ్చన్స్? ముందు అడిగిన దానికి చెప్పు. నవ్వుతూ బేబీ, నైట్ నీ రూమ్లోకి రాగలిగిన నేను నీ నంబర్ తెలుసుకోకుండా ఉంటానా? అవును కదా. చెప్పు, ఎందుకు నన్ను అంతలా తలుచుకుంటున్నావు? బాగా మిస్ అవుతున్నావా నన్ను? వాట్, నేను నిన్ను తలుచుకున్నానా? Never. Janu, don't tell lies, I know. అస్సలు తలుచుకోలేదు, ఆలోచించలేదు. సరే ఇప్పుడు ఆలోచించు. నో జాను, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను. ఇప్పుడిప్పుడే నీ దగ్గరికి రావాలని ఉంది, బట్ ఇంపార్టెంట్ వర్క్ ఉంది, త్వరగా కంప్లీట్ చేసుకుని వచ్చేస్తా. ఇదంతా నాకెందుకు చెప్తున్నావు? ఎందుకు జాను ఇంత తింగరిగా మాట్లాడతావు? ఏయ్, నేను తింగరిగా మాట్లాడుతున్నానా? లేదు బేబీ, చాలా క్యూట్గా మాట్లాడుతున్నావు, అది అలా చెప్పు. జాను జాను, నీకు నన్ను చూడాలనిపిస్తుంది కదా? వావ్ జాను, మరి చెప్పొచ్చు కదా. ఏమని? I miss you అని. వాట్, ఏం మాట్లాడుతున్నాను అని కోపంగా ఫోన్ పెట్టేస్తుంది. ఆర్యన్ నవ్వుకుంటూ వర్క్లో తలదూరుస్తాడు.